హాయ్ అందరికీ. ఈరోజు మేముండే దగ్గర అయితే వర్షం బాగా పడింది. ఈవినింగ్ క్లైమేట్ కూడా కొంచెం చల్లగా ఉంది. వేడివేడిగా ఏదైనా చేసుకుని తింటే బాగుంటుంది అనిపించి ఈరోజు నేను బ్రెడ్ ఆమ్లెట్ కాకుండా బేసన్ తోటి సేమ్ ఆమ్లెట్ ప్రాసెస్లోనే చేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి కొంచెం శనగపిండి, అందులోనే కట్ చేసిన ఆనియన్స్, టమాటా ముక్కలు, క్యారెట్ ఉంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలపాలి. వాటర్ వేసి అందులోనే బ్రెడ్ని డిప్ చేసి సేమ్ బ్రెడ్ ఆమ్లెట్ వేసుకున్నట్టే ప్యాన్ మీద వేసుకోవడమే. ఆయిల్తో కానీ గీతో కానీ వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా బాగుంటుంది. టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి. చూసారు కదా, సేమ్ బ్రెడ్ ఆమ్లెట్ లాగే అనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకుని తినండి. ఆమ్లెట్ తినని వాళ్ళకి ఇదైతే బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.